మా దగ్గర పనిచేసే వాళ్ళది జాయింట్ లైబిలిటీ అయినప్పుడు కాబట్టి కూడా ప్రభుత్వానికి ప్రజల ఆస్తికి నష్టం జరగకూడదు కాబట్టి మీరు ఎంత కట్టమంటే నాకు లెటర్ ఇచ్చారు. నీకు మన నేను నేను చూసిన లెక్కల ప్రకారం సుమారుగా నాకు ఎనభై లక్షల నష్టం కనపడుతుంది, పెనాల్టీతో సహా కోటి డెబ్బై లక్షలు నువ్వు కట్టు తొందరగా అని చెప్పి చెప్పారు. ఎప్పట్లోపు? ఇవాళ ఇచ్చి శుక్రవారం శుక్రవారం నాడు ఇచ్చారు, శుక్ర శనివారం మధ్యాహ్నం ఇచ్చారు, సోమవారం లోపు కట్టమన్నారు. ఇక్కడికి మీలాంటి బా స్నేహితుల్ని అందరినీ ఫోన్ల మీద అడుక్కుని బతిమాలి గబగబా వెళ్ళి ఏదో తాకట్టు పెట్టేది క్యాష్ తేవటానికి లేదు, కంపల్సరీ వైట్ కట్టాలి. మనం అక్కడక్కడక్కడ బాదుకొచ్చి లేదా మాటుకొచ్చి చేతులు చేపొద్దులు తీసుకుని కడతాక లేదు, ప్రతిదీ వైట్ అమౌంట్ కట్టాలి. మొత్తం నాకు తెలిసిన స్నేహితులందరికీ మాజీ ఎమ్మెల్యేలుగా వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అందరినీ తలకు కాస్తి కాస్తి పంపరరా బాబు అని చెప్తే ఆ సాయంత్రానికి నాలుగింటికి ఎప్పుడో ఒక కోటి రూపాయలు పంపించారు, ఒక ఏడెనిమిది మంది కలిసి. ఆ కోటి రూపాయలు అర్జెంటుగా డీడీ తీసి ఆవిడకి ఇచ్చి, మాకు ఇవాళే చెప్పారు కాబట్టి ఇది ఇచ్చాం, మిగతా సోమవారం నాడు కడతా అన్నాం. సోమవారం నాడు అదే రోజు శనివారం నాడే కేసు కూడా ఫైల్ చేశారు, క్రిమినల్ కేసు. రాష్ట్రంలో సివిల్ సప్లైస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఏర్పడిన దగ్గర నుంచి మన మనకు జరిగినటువంటి సంఘటన వరకు ఒక్క క్రిమినల్ కేసు కూడా లేదు. ఏదన్నా జాయింట్ కలెక్టర్ దగ్గర, ఆర్డీఓ దగ్గర వాదనలు వింటాం, ఇంత పెనాల్టీ కట్టు అని ఆర్డర్ ఇవ్వటం, డీడీ తీసుకోవటం, క్లో ఫైల్ క్లోజ్ చేయటం అయిపోయింది కదా. సరే, మన తర్వాత కాకినాడలో సీజ్ the ship చూశారు కదా, ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు ముప్పై ఒక్క గోడౌన్లో పదమూడు మంది గోడౌన్ ఓనర్లు వాళ్ళ గోడౌన్లో ఉన్నటువంటి ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు, మన రెండు గోడౌన్లో కూడా మొత్తం కలిపినా పదివేలు, అంటే మొత్తం స్టాక్ అంతా కలిపి పదివేల గోడౌన్లు ఉండదు. ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నుల సివిల్ సప్లైస్ ధాన్యాన్ని పట్టుకున్నాము, సీజ్ the godown అన్నారు. అయిపోయింది కదా. అయిపోయాక వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు బ్యాంక్ గ్యారెంటీలు పెట్టి ఆ బియ్యం వదిలేయమంది. ఆ బియ్యం వదిలేసి మళ్ళీ షిప్లోకి వెళ్ళాక షిప్లోకి వెళ్ళి సీజ్ the ship అన్నారు.